ఇది కష్టం అసలు వంకాయలు కోయటం, కనిపించవు.
అంటే ఇట్లా ఇట్లా అనాలి, ఇక ఇట్లా అన అట్లా అనాలి.
అవునవును, చెట్టుని కదా ఇట్లా అంటే కానీ కనిపి ఎన్ని చెట్లు ఎన్ని కాయలు ఉన్నా కూడా తిందు, కానీ ఇక్కడ పెద్దక్క ఇంటికి వచ్చినప్పుడు తింటది అనమాట. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందండి? కాసుకాయలు లేదు, ఐడియా లేదా? అవునా?
కాసాకు ఆకు కూడా ఫ్రై భలే ఉంటుంది.
ఉమ్.
అది కూడా మరి డైజెషన్ మంచిదంట.
పెద్దక్క కోస్తుంటే నేను వీడియో తీయటం. ఇది చూడండి ఎట్లా వచ్చిందో, చెట్టు కూడా వచ్చేస్తుంది.
మళ్ళీ
ఈరోజు వంకాయలు హార్వెస్ట్ చేద్దాము. మళ్ళీ చాలా రోజులకి వంకాయలు వచ్చినాయి.
చిన్న చెట్టు కొద్ది వంకాయలు వచ్చినాయి.
మొన్ననే ఈ మధ్యనే పెట్టాము ఒక టెన్ డేస్ బ్యాక్. ఇప్పుడు కోద్దాం ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి. పెద్దక్క వాళ్ళ టెర్రస్ గార్డెన్లో మీకు తెలుసు కదండి.
ఇగో ఈడ ఉంది, ఈడ రెండు ఉన్నాయి, ఈడ ఒకటి.
ఇదిగో ఇక్కడి నుంచే చూద్దాం ఫస్ట్ చెట్టు.
ఉమ్.
భలే వచ్చినాయి అయితే అబ్బా వంకాయలు మాత్రం ప్రతిసారి కూడా.
ఈ తోటాకు కొంచెం ఇంత ఉన్నప్పుడే కోసి పప్పులు వేసుకుంది వదినమ్మ, బాగుంటుంది ఈ ఆకు.
ఇది కూడా బాగుంది.
తోటకూర బాగుంటుంది.
ఇది రానంటుంది అమ్మో, ఏందక్క ఎంత గట్టి,
తిప్పాలి.
అందుకనే ఆమె టక్క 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 కోస్తుంది. ఈ చెట్టుకి ఇంకా ఉన్నాయా? ఇగో ఇగో ఈ పిందెలక ఈ వద్దులే.
అవి వద్దులే, పెద్దగా అవుతాయి, చాలా ఉన్నాయి.
అవునవును.
అది పోయింది.
ఇదిగో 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 ఏ ఇది పెద్దది దాక్కుంది.
పెద్ద
ఇది కష్టం అసలు వంకాయలు కోయటం, కనిపించవు.
అంటే ఇట్లా ఇట్లా అనాలి, ఇక ఇట్లా అన అట్లా అనాలి.
అవునవును, చెట్టుని కదా ఇట్లా అంటే కానీ కనిపించవు.
అవి ఆ పక్కంతా పెద్దగా.
ఇదిగో ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ భలే ఉన్నాయి. మొన్న నిన్ననా ఈరోజు సులోచన తెచ్చింది, రాత్రే చేశాను వంకాయలు, గిద్దలూరు వంకాయలతో ఫ్రై.
ఆహా,
ఇలా తిప్పి కోద్దాం. ఎప్పుడు మా పెద్దక్క కోస్తుంటే నేను వీడియో తీయటం. ఇది చూడండి ఎట్లా వచ్చిందో, చెట్టు కూడా వచ్చేస్తుంది.
వేసుకో.
మనం ప్రస్తుతం ఏం తేలేదు కాబట్టి ఇట్లాగా చున్నీలో వేసేసుకుందాం. అది ఇంకా కోద్దాం. ఈ చెట్టుకు కూడా ఏం లేవు. ఇదిగో ఇదిగో అక్క, ఇదిగోండి చూసారా మన సబ్స్క్రైబర్స్. అబ్బా వచ్చింది. ఇంకా
అయిపోయింది.
ఈ చెట్టుకి అయిపోయినాయి, ఈ రెండు చెట్లుకి అయిపోయినాయి, ఆ చెట్టుకు ఉన్నాయి.
ఉంది ఇక్కడ.
దాదాపు పది కాయలు వచ్చినాయి కదక్క బాగానే. ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఓ ఇక్కడ కూడా ఉంది, కింద కూడా ఒకటి ఉంది. ఇది కూడా పర్వాలేదు, కోసమంట.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉందక్క, ఈడ ఉంది చూడండి, బాగా పెద్దగా వచ్చింది.
ఉమ్.
చక్కగా రెండు ఆలు వేసుకొని చేసుకుంటే ఐదు మందికి నలుగురికి కూర సరిపోతుంది.
ఉమ్.
ప్రస్తుతానికైతే ఇన్ని వచ్చినాయి. ఇంకా చూద్దాం, ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో వెతుకుదాం. ఇది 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 ఏడవది కనిపించలేదు చూడవా. అది మెలిపెట్టి అట్లా కోస్తే వచ్చింది కరెక్ట్గా.
ఇందో.
ఇది ఓరే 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 ఎంత పెద్ద కాయ కనిపించలేదు అబ్బా.
గడ్డ తీస్తే ఆపరేషన్ ఆపరేషన్ చేసేసి
అది ఇంకా ఇంకా ఉన్నాయా?
ఉమ్. అంతే.
ఇంకా అంతే ప్రస్తుతానికి. అంతే అంటే మస్తుగా వచ్చినట్టే అసలు. ప్రతిసారి కోస్తానే ఉన్నాం.
ఉమ్.
ఇగో ఈసారి మళ్ళీ వస్తాయి నెక్స్ట్ ట్రిప్లో.
నెక్స్ట్ వస్తాయి.
ఇక్కడ ఈ కూడా ఉంది, లేవట్టుంది కదా,
ఆ, దీనికి లేవు.
మనం అవన్నీ అనుకునేది చెట్టు గురించి
అయిపోయినాయి
చిన్నది.
చిన్నవి. అదిగో అది చిన్నదే కదా, ఉంచులే.
ఉమ్, చిన్నది ఇది. కానీ పండిపోతుంది.
కనపాలనా అక్కయ్య కాడనా ఏమన్నా?
ఉమ్. ఎన్ని వచ్చినాయి?
నన్ను లేట్ అని తిడతారని.
వావ్, వచ్చినాయి పావు కేజీలు అక్క, ఈజీగా పావు కేజీ పైన ఉన్నాయి.
ఆ, ఉన్నాయి.
పైన ఉందండి అర కేజీ వచ్చిపోయి దాదాపు.
ఉమ్, ఇవి చిన్నవి.
ఇవి చిన్నవి, అవన్నీ చిన్నవిలే అనుకున్నామా, అక్కడే ఉంది యాక్చువల్లీ.
ఉమ్. ఓకే.
అండి సూపర్గా వచ్చినాయి కదా, వావ్. ఇవన్నీ పండితే ఉంటాయి. ఇది చెట్టుకి కూడా చాలాసార్లు కాసినాయి, గుత్తులు గుత్తులు ఇస్తున్నా తోటలో, అక్కయ్య వాళ్ళ తోటలో.
ఇదో లెట్యూస్ మా బిల్లు రెడ్ తెచ్చాడు.
అబ్బా మీరు ఎట్ట చేసుకో ఎట్ట దొర్లింది మీరు అవన్నీ
ఏంటి అది?
ఇక్కడ దొరుకుతాయి, ఇక్కడ
తెలిసిన మీ దగ్గర
లెట్యూస్
దొరుకుతాయి.
చెట్ల
ఆ,
లెట్యూసా? ఓకే, దానికి ఇట్లా వచ్చిందా?
ఆ, దానికి పూత.
అందరికి చెట్టు అంటే ఇస్తారా వాడు షాపులలో?
ఓకే.
అన్నిట్లో దొరకవు.
నా దగ్గర రెడ్ ఉంది, అది వేయలా ఇంకా.
కొంచెం రెడ్
ఏం దీంట్లో రెడ్డా?
దీనిలో రెడ్ ఉంది, భలే ఉంటుంది.
ఏదో ఇక్కడ చాలా ఉంటాయి.
ఆహా.
అది వేయాలి పూత. ఆ, రే- రే కొంచెం పాట్ రెడీ చేసి.
అదో అవి కోద్దాంపా.
కాయలు ఇగో బాగానే ఉంది.
కాకరకాయ లేదు,
కాకరకాయ కాదు, టమాటాలు.
చెర్రీ టమాటా
టమోటాలు. అవును పా.
ఇది కూడా పోతాం మేము,
పందిరి లోపలికి రండి.
పోయి మా
నేను తింటా కాయ.
చెర్రీ టమోటాలు
బాగుంటాయి చెట్టు తిని చూడు.
ఇదిగో ఇవి అక్క అంటుంది,
తోటలో బాగుంటాయి టేస్ట్.
తిన్నా, అవి కూడా తిన్నా, వదినమ్మ ఇచ్చింది.
తిన్నావా? ఇవి భలే ఉంటాయి
ఏడున్నాయి ఆడున్నాయి.
చెర్రీ టమాటాస్ చూడండి.
కొయ్ నువ్వు తీస్తుంది, పోయి తీస్తుంది వీడియో.
నువ్వు పోయి మూడు ఉన్నాయి కింద, ఇంకా ఉన్నాయి పాప, పైన కూడా ఉన్నాయి చూడు.
తీసినవా?
పోయి పండిపోయినాయిలే కూసే.
ఇంకా కోసి తినేది కదా. విపరీతంగా ఉండే చెట్లు తీసేసా చాలా, ఎక్కడ చూసినా
కాకరకాయలు రాలేదాక?
సరిగా రావట్లే.
సరిగా దానికి బలం లేదు యాక్చువల్.
నాటాలి, ఎక్కువ నాటాలి.
చూడు <laughs> కలకలలాడిపోతుంది. నీకు తెలుసమ్మా, నీకు తెలియంది కాదే.
ఏం చెప్పు, ఏంటి చెప్పు?
నాకా ఏంటి అబ్బా తెలియదు అదనమ్మా.
ఏం కాయ చెప్పు అది?
తినేవి
కొయ్
తినేవి కాసికాయలు, కాసికాయలు,
కాసకాయలే, కాసకాయలు తెలియదు, ఐడియా లేదా? అవునా?
కాసాకు ఆకు కూడా ఫ్రై భలే ఉంటుంది. అది కూడా మరి డైజెషన్ మంచిదంట. తిని చూడు,
ఇది మంచి, ఇది బాగుంటుంది చూడు, టేస్ట్ చూడు.
తీయ ఉంది, తీసుకో.
మా స్థలం ఏంటి?
అలా కాదులే, నువ్వు పెంచితే తినబుద్ధి కాదు.
అవును నిజమే.
అదిగో నేను అసలు విషయం చెప్పాను కదా. ఇప్పుడు ఇక్కడ మా చిన్నక్క తింటది, వాళ్ళ ఇంట్లో
ముందు రెడ్ కలర్ది చూద్దాం ఎక్కడ.
ఎన్ని చెట్లు ఎన్ని కాయలు ఉన్నా కూడా తిందు, కానీ ఇక్కడ పెద్దక్క ఇంటికి వచ్చినప్పుడు తింటది అనమాట. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందండి?
ఓయ్ నువ్వు అన్నీ వచ్చినట్టు చెప్పగలుగుతారు. ఇప్పుడు కూడా ఏదో పాప బాగా ఊరించుకొని తింటుంది కదా, తిందామని చూస్తుంది అంతే.
అది మామూలుగానే ఉంది, మనం తీపి తిన్నాం కాబట్టి, మామూలు తీయడు తిన్నాం మనం, అందుకని మనకేం అనిపించలే.
ఆ? ఆ, అవును.
పాప ఇదే ఫస్ట్ కదా తింటాం.
ఆ, ఆ కనక.
చిన్న దాంట్లో వేశారు.
ఉందా,
ఇక్కడ చూడండి అసలు ఫుల్
విపరీతంగా వచ్చేస్తాయి.
టెర్రస్ గార్డెన్లో ఇన్ని పండ్లు రావటం నిజంగా చాలా గ్రేట్. దానికి తగ్గట్టు ఎరువేస్తుంటుంది కాబట్టి అక్క ఒక కొమ్మకే ఇది చూడండి, వావ్, గుత్తులు గుత్తులు.
కొమ్మకి ఒక కొమ్మకి అన్నీ గుర్తులు గుర్తులు.
అబ్బా ఇవన్నీ పండితే భలే ఉండదు, ఇంకా ఎర్రగా కనిపిస్తా. ఇది ఇది కూడా, ఇది ఇట్లా పట్టుకోక భలే ఉంది అసలు.
ఇవి
ఇదిగోండి రెడ్ కలర్.
అది టర్న్ అవుతుంది ఇలా.
అచ్చా, ఇది ఇప్పుడు బ్లాక్ అయితే అప్పుడు మనం తినడానికి,
కొంచెం అయింది.
రెడ్వి బ్లాక్ అవుతాయి, అప్పుడు తినొచ్చు అనమాట ఫుల్గా. బయట అయితే చాలా రేటు ఇది, మామూలుగా ఆరోగ్యకరమైనది కాబట్టి మల్బరీ ఫ్రూట్స్ చిన్న చెట్టు వేసుకుంటే చాలు. ఇప్పుడు చాలామంది కూడా వీడియోస్ చూసి వేసుకుంటున్నారు. ఇది మనకు తెలియకుండానే వేసాం. ఇది అక్కడి నుంచి తెచ్చింది కదా, సప్తగిరి నర్సరీ నుంచి.
సప్తగిరి.
సప్తగిరి నర్సరీ నుంచి తెచ్చినందుకు బాగానే కాసాయి చాలాసార్లు. ఇప్పుడు మూడోసార్లు నాలుగో సార్లు రావటం ఇట్లా ఫ్రూట్స్. కానీ ఇంత విపరీతంగా అయితే ఇదే ఫస్ట్, కొమ్మ కొమ్మకి వచ్చేసినాయి.
గ్రేట్.
ఇక మునక్కాయలు.
మునక్కాయలు వచ్చినాయి చూడండి.
ఇటురా, ఇటు నుంచి బాగా కనిపిస్తుంది. ఇటు ఇటు నుంచి.
మొన్న ఆకు తీసాము ఆ రోజు. ఇక్కడ ఉన్నాయి, <laughs> సన్నగా ఉన్నాయి మొన్న. ఇది చూడు, నాలుగు కాయలు భలే వచ్చినాయి ఒక కొమ్మకే.
ఒక కొమ్మకి
అది అక్కడ ఒక కాయ,
ఇక్కడ ఒకటి ఉంది, ఇది పిందె ఇక్కడ, ఇదో ఇక్కడ ఒక పిందె,
ఇది ఊపిందే. ఇదిగో ఇట్లా ఉన్నాయి మొన్న ఒక వారం పది రోజుల క్రితము.
ఇలాగ పిందె.
ఇప్పుడు అదే ఇంత పెద్దగా ఉన్నాయి బాగా. ఇప్పుడు ఇంకా
ఈ పూత పూతని ఫ్రై చేసుకోవచ్చు.
అవును, ఈసారి ఫ్రై చేసి చూపిద్దాం.
పూత ఫ్రై బాగుంటుంది. ఫుల్ వచ్చి అంత కింద పడిపోతుంది.
కోడిగుడ్డు ఫ్రై, గుడ్డు ఫ్రైలో కూడా వేసుకోవచ్చు కదమ్మా. ఇంకా లావు అవుతాయి బాగా అట్లా ఉంచితే.
ఎరువు వేసుకో.
ఎరువు వేయాలి. ఈ చిన్న టబ్బులో వేస్తే వచ్చినాయి చూడండి మునక్కాయలు. అంతకుముందు కూడా కాసేలాక.
కాసినాయి, ఆరు కాసినాయి అప్పుడు, ఆరేడు కాసినాయి.
ఆహా, చిక్కుడుకాయలు అయితే ప్రస్తుతానికి లేవు. మొన్న చాలా కోసాము చిక్కుడుకాయలు మస్తుగా, మీరు చూసుంటారు ఆ వీడియో. ఇంకా పెద్దవి కావాలి.